జగన్మోహన్ రెడ్డి గారు 10 మందికి ఉపయోగపడేవాడే నాయకుడు, ఆ నాయకుడే నాకు కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నన్ను ముందు వాసుపల్లి గణేష్ కుమార్ని నేను ముందు టీడీపీలో గెలిస్తే నన్ను పిలిచారు, గణేష్ నువ్వు నాకు కావాలి. నన్ను చాలా చక్కగా ప్రేమగా గణేష్ అన్నా అంటారు, ముద్దుగా నువ్వు నాకు కావాలి, నాకు చాలా ఆప్యాయత. ఎందుకు ఏమి అని అడగలే, ఎందుకంటే పేదలంటే ఒక దానకర్ణుడు జగన్మోహన్ రెడ్డి గారు. పేదలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రకంగా అయితే ప్రాణాన్నైనా ఇస్తాడో పేదల కోసం, అలాంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. పేదలంటే మదర్ తెరీసా ఏ రకంగా అయితే సేవలు అందిస్తాడో అలాంటి సేవలు అందించే మగాడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట. అలాంటి నాయకుడు నన్ను పిలిస్తే నేను ఊరుకోగలుగుతానా? పేరెట్టి అది అన్నా అని చెప్పేసి సంబోధించే ఆ నాయకుడిని నేను కాదని లేక నేనేమో పార్టీలోకి వచ్చిన దగ్గర నుండి కూడా నన్ను మత్స్యకారుడు అనేది కాకుండా ఒక అన్నగా నన్ను ఏమో సార్ చేశాడు అని చెప్పేసి ఒకసారి నేను అందరి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను అన్నమాట. మత్స్యకారులు అంటే ప్రేమ ఉండే నాయకుడు. అదే మత్స్యకారులు అంటే నా ఎదురుగుంటే మా మత్స్యకారుల్ని నీ తోలు తీస్తాను, నీ తొక్క తీస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఏమో ఇక్కడే పోర్టు గెస్ట్ హౌస్ లో అన్నాడు అన్నమాట, ఇదే విశాఖపట్నంలోనే. అంటే మత్స్యకారులు అంటే పేదవాడంటే కన్ను చూపు చిన్న చూపు అన్నమాట. అదే మత్స్య ఎస్సీగా పుట్టేవాళ్ళని ఎవరైనా కోరుకుంటారా అంటే ఎస్సీగా పుట్టాలని కోరుకుంటారా అని అడుగుతా ఉన్నాడు. అంటే ఎస్సీలు అంటే అతనికి చీ అన్నమాట, పేదవాళ్ళంటే చీ అనమాట. ఈ రోజు అంటే ఇందాక చెప్తా ఉన్నారు పథకం పెట్టేస్తారని, ఆ రంజోగారు చెప్తారు బోల్డ్ అని, నాకు అవును ఆ గడప చూశాను, ఈ గడప చూశాను. ఎప్పుడు పెడతాడు పథకం? అమ్మవాడు ఇస్తా ఉంటాడు కదా, మొదటి రోజు వచ్చినండి పెట్టాడు ఆ పథకం. 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 5వ సంవత్సరం పెడతాడు, 5వ సంవత్సరం పెడతాడు. ఈ 4 సంవత్సరాలు ఏమో నాకు ఇంకా 5 సంవత్సరాలు టైం ఉంది కదా, నా అక్క చెల్లెమ్మ 5 సంవత్సరాలు నాకు ఇచ్చారు కదా, లాస్ట్ సంవత్సరం పెడతాను అంటాడు. అంటే అప్పుడు వరకు మీకు ఏంటంటే అరే ఈ నా కొడుకుని ఎందుకు గెలిపించుకున్నారా అని చెప్పేసి మీరు అది అనుకోవాలి. అలాంటి నా కొడుకు గెలిపించుకోవాలా? అబద్ధం, నోరిప్పితే అబద్ధం. సొంత ఎన్టీ రామారావు గారిని పొడిచి వెన్నుపోటు పొడిచి పదవిని తీసుకున్న జాతిహీనుడు, జాతిహీనుడు చంద్రబాబు నాయుడు. మరి అలాంటి వారికి మనం ఏమో ఓటేస్తే మరి మనకి పుట్టగతులు ఉంటాయని ఒకసారి తెలియజేస్తా ఉన్నాను. మన సాక్షిగా, ఆ కనకమాల స్వామివారి సాక్షిగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఓటు వేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
ఎందుకంటే ఈరోజు నాకు ఎంత మంచి రోజు అంటే 16,000 పట్టాలు అందిస్తా ఉన్నాం. 16,000. ఈ రోజు మీరు ఇలా చూస్తే ఇక్కడికి వచ్చింది ఏ 4,000 మీద వచ్చారు, కానీ 16,000 కుటుంబాలకి అంటే 48 గజాలు. మీకు ఈ 48 గజాలు ఇందాక ఏపీడీ పుణ్యవతి గారు చెప్పారు, అరిలోవలు వస్తే నాకు అరిలోవలు ఇస్తా ఉన్నారా అనేసి ఆ రోజేమో మాకేమో తిట్టేవారు. ఇదే అరిలోవ ఇప్పుడేమో గజం 1,00,000 రూపాయలు అయిపోయింది. అరిలోవలో మధురవాడలో గజం 1,00,000 రూపాయలు అయిపోయింది. బక్కనపాలెంలో గజం 1,00,000 రూపాయలు అయిపోయింది. ఎండాడలో గజం 1.5 లక్ష. ఈ రోజు మీరు ఎక్కడికి వెళ్తా ఉన్నారో ఆ ఏరియాలోని ఇంకొక 10 సంవత్సరాల్లో ఒక 50,000 నుండి 1,00,000 రూపాయలు పలుకుతుంది అన్నమాట. చక్కగా మీ ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే రెండు ఫ్లోర్లు, మూడు ఫ్లోర్లు వేసుకోవచ్చు. వేసుకుంటే ఒక ఫ్లోర్లో మీరుంటారు, ఒక ఫ్లోర్లోనేమో ఎక్కువ పెద్ద కొడుకుంటాడు, ఇంకో ఫ్లోర్లో చిన్న కొడుకుంటాడు. చక్కగా మీరు పెళ్లి చేసి ఆడపిల్లనేమో అత్తారింటికి పంపిస్తారు. వాళ్ళకి కూడా ఇల్లు ఇస్తున్నాం కదా, ఆడికి కూడా ఇల్లు ఇస్తున్నాం కదా. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడే 16,000 పట్టాలు నేను ఇచ్చానంటే ఇంకొక 5 సంవత్సరాలు నన్ను ఎమ్మెల్యే చేస్తే ఇంకో 16,000 ఇస్తాను కదా. ఇస్తానా లేదా? నేనే కూర్చొని ఊరుకుంటానా? నేను జగన్మోహన్ రెడ్డి ఏమో అలా కూర్చుంటాడా? అలాంటి పప్పు కాదు కదా, లోకేష్ లో పప్పు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాడు అన్నమాట, పనిచేస్తూనే ఉంటాడు పేదలకి.